తెలుగు భాష పట్ల జగన్ తన వైఖరి మార్చుకోవాలని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ సూచించారు. ప్రపంచ తెలుగు మహాసభలకు రాజకీయ రంగు పులుముతూ వైసీపీ చేస్తున్న విమర్శలు జగన్ మారలేదని చెప్పేందుకు ప్రత్యక్ష నిదర్శనమన్నారు. మహాసభలను టీడీపీ సభలని విమర్శించడం సరికాదన్నారు. ఐదేళ్ల పాలనలో తెలుగు భాషా సంస్కృతిని జగన్ విధ్వంసం చేశారని ఆక్షేపించారు. ఇంగ్లీష్ మీడియం అమలుతో అనేక ప్రభుత్వ పాఠశాలలో డ్రాపౌట్స్, ఫెయిల్ అయిన వారి సంఖ్య గణనీయంగా పెరిగిపోయిందన్నారు. తెలుగు భాషకు నష్టం వాటిల్లే సందర్భంలో ప్రభుత్వాలపై పోరాటం చేశామని గుర్తు చేశారు మండలి బుద్ధప్రసాద్.
మేము సమస్య మీద మాట్లాడినప్పుడు తెలుగు భాషకు సంబంధించి ఏది చేయమన్నా కూడా వాళ్ళు సానుకూలంగానే స్పందించి వ్యవహారం చేసే తప్ప శత్రువులుగా చూడాల. శత్రువులుగా తెలుగు తెలుగు ఉండాలంటే శత్రువుగా చూసింది ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప ఏ ముఖ్యమంత్రి చూడాలని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. ఆ రోజు ఒక్కడిగా నేను మాట్లాడితే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి అంగీకరించాడు కదా, ఒకటి నుంచి పదో తరగతి వరకు పెడతానికి. అది నా గొప్పతనం కాదు కదా, భాష గొప్పతనం అది. ఎందుకంటే ఇది భాషా ప్రయుక్త రాష్ట్రం. ఈ భాషా ప్రయుక్త రాష్ట్రంలో తెలుగు ఉండాలి. శ్రీకృష్ణదేవరాయలు ఏం చెప్పాడు? తెలుగు దేలేన్న దేశం పోతే. ఎందుకు తెలుగు అంటే దేశం తెలుగుదేశం కనుక అని చెప్పని చెప్పాడు. అంటే ఇవాళ తెలుగు నేల మీద తెలుగు ఉండకుండా ఇంకేం ఉండాలి? అంటే తెలుగుని మనం నిలబెట్టుకోవాలి, తద్వారా జాతిని మనం వికసింపజేసుకోవాలన్నదే మన మా ధ్యేయంగా నడుస్తూ వచ్చాం. దాన్ని ముఖ్యమంత్రులందరూ కూడా సహృదయంతోనే వాళ్ళు స్వీకరించారు. అలా సే అంటే ఈయన ఏజెండా వేరు కనుక ఒక తెలుగునే కాదు మొత్తం యావత్ సంస్కృతిని.